Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు భరోసా నిధుల విడుదలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక డిసెంబర్ 3వ తారీఖున, అంటే మరొక 4 రోజుల్లో ఫైనల్ తేదీ అనేది ఖరారు చేయబోతున్నారు. డిసెంబర్ 3వ తారీఖున ప్రజాపాలన, అంటే మన ప్రభుత్వం సంవత్సరం పాటు పాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ప్రజాపాలన బహిరంగ సభ అయితే ఉండబోతుందన్నమాట. ఈ బహిరంగ సభలో భాగంగా మనకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన విజయోత్సవ సభ అయితే పెట్టబోతున్నారు హైదరాబాద్లో. ఇక ఆ రోజైతే మనకి రైతు భరోసా నిధులకు సంబంధించి ఇప్పటికే మంత్రుల సబ్ కమిటీని మనకు ప్రకటించడం జరిగింది. ఇక మంత్రుల సబ్ కమిటీ నిర్ణయం మేరకు రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలా మీరు చేస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీకోసం అయితే నేను తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసిందనమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా, అంటే రైతు భరోసా అనమాట. ఈ రైతు భరోసా పథకం ద్వారా వారికి నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే నిధులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల చేత అయితే నిధులైతే విడుదల చేయలేదు. ఇక తాజాగా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిధుల విడుదలకైతే ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క నిధుల విడుదలకు అప్డేట్ అయితే తీసుకొచ్చి రైతులకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే రైతులంతా కూడా అప్లై చేసుకున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇక తాజాగా మనకు ఈ యొక్క నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ వచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడబోతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే మనకు అమౌంట్ అనేది విడుదల చేయాలని చూస్తుంది ప్రభుత్వం అయితే. ఇక ప్రస్తుతానికి మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుందని కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు అప్డేట్ అయితే ఈ అంటే తెలుసుకుని మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు డిసెంబర్ 3న కీలక ప్రకటన చేసి డిసెంబర్ నెలలో పూర్తిగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా విడుదల చేయబోతున్నారు. ముందుగా చూసుకుంటే మనకు ఈ రైతు భరోసా ద్వారా 1 ఎకరం నుంచి 5 ఎకరాల వరకు జమ చేస్తారని, తర్వాత 5 ఎకరాల నుంచి మనకు 10 ఎకరాల వరకు డబ్బులు జమ అవుతాయని కూడా ప్రభుత్వం అయితే సిద్ధపడింది. అంటే ఈ ప్రకటన అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికే చాలామంది రైతులు అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే మనకు ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు జాగ్రత్తగా ఉండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా నిధులు అయితే విడుదల చేస్తున్నారు. రైతులందరికీ కూడా డబ్బులు జమ అయ్యే సమయం అయితే వచ్చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా 5 ఎకరాల వరకు అంటే రోజుకు 1 ఎకరం చొప్పున పెంచుకుంటూ పోతూ డిసెంబర్ చివరిలోపు మీకు రైతు భరోసా నిధుల విడుదలను పూర్తి స్థాయిలో చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉండి డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని ఇప్పటికే విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే ఈ రుణమాఫీ డబ్బులు కూడా పడలేదు. అటువంటి వారికి కూడా రుణమాఫీ డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేస్తారు. ఇక రుణమాఫీ డబ్బులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ రైతులకు కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు రుణమాఫీ పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ రుణమాఫీ డబ్బులను కూడా డిసెంబర్ చివరిలోపు అయితే పూర్తి చేస్తారు. ఇక ఈ నెల చివరి నుంచి మొదలుపెట్టి ఈ రైతు భరోసా నిధులను కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున దాదాపు 15,000 రూపాయలను ఈ నెల చివరి నుంచి మొదలుపెట్టి మనకు డిసెంబర్ చివరిలోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకి ఈ విధంగా డబ్బులు అయితే విడుదల చేసి డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మనకు డబ్బులు అయితే పొందాలి. ఇక డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు మనకు ఏఈఓ కార్యాలయాల దగ్గర అయితే మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి రైతులకైతే యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మరింత మందికి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎవరికైనా సరే ఏదైనా కారణాల చేత, అంటే గతంలో చూసుకుంటే మనం యాసంగి రైతు బంధు అప్పుడు చాలామందికి చాలా రకాలుగా డబ్బులు జమ కాలేదు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ IFSC code తప్పుగా ఉండడం వల్ల, లేకపోతే ఇలా అనేక రకాల కారణాల వల్ల ఏంటంటే వారికి అమౌంట్ అనేది విడుదల కాలేకపోయిందనమాట గతంలో. ఇక వారందరికీ కూడా మనకి యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడానికి కూడా సిద్ధంగా ఉందంటే అవన్నీ కూడా కరెక్షన్ చేసుకున్నారు గతంలోనే. ఇంకా ఎవరైనా సరే మిస్ అయిపోయి ఉంటే, కరెక్షన్ చేసుకోకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా కరెక్షన్ చేసుకుంటేనే మీకు డబ్బులు జమ అవుతాయి. కాబట్టి గతంలో లాగా ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండడం వల్ల చాలామందికి ఏంటంటే మనకు మిస్ అయిపోవడం జరిగింది డబ్బులు పడకుండా. అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్లో ఒకే పేరు ఉండాలి, ఆధార్ కార్డులో కూడా ఒకటే విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఈ కరెక్షన్స్ అన్నీ కూడా చేసుకోండి. అందులోనూ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఒకసారి డబ్బులు పడకపోతే మళ్ళీ డబ్బులు పడాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి రైతులైతే ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని రెడీగా ఉండండి. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది.